ఈ రోజున ఏదైతే నా మీద అభిమానంతో ప్రేమతోటి జరిగిన ఎన్నికల్లో ఎంతో కష్టపడి పనిచేసిన అరుణ్, అలాగే కృష్ణ భవాని, ఇద్దరు బావమామరుదులు, వీళ్ళిద్దరిది ఒకే రోజు పుట్టినరోజు. నిజంగా ఒక స్ఫూర్తితోటి వృద్ధులకి ఏదో ఒకటి చేయాలని తపనతో వాళ్ళందరికీ కూడా ఇవాళ భోజనం ఏర్పాటు చేయడమే కాకుండా ఆశ్రమానికి సంబంధించి వాళ్ళకి ఎప్పుడూ ఉపయోగపడే విధంగా ఒక బియ్యం బస్తాలు కానీ, అలా బ్రెడ్లు కానీ, అలాగే నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆశ్రమానికి ఇవ్వడం, ఇలాగ సేవా కార్యక్రమంలో ముందుకు రావడం, ఇది ప్రతి యువత కూడా మన తెలుసుకోవాల్సింది. జనరల్గా మన సేవాభావంతో వెళ్ళాలి, సేవా కార్యక్రమాలు చేయాలి అనే ఆలోచనలకి స్ఫూర్తినిచ్చింది. ఎందుకంటే చాలామంది పుట్టినరోజుని ఏదో ఒకటి మంచి పని చేయాలని ప్రతి వాళ్ళకి కోరుకుంటున్నారు, కానీ కొంతమంది చేయలేకపోతారు. ఎలా చేయాలో తెలీదు, ఏంటో తెలీదు. దానికి టైము ఆలోచన స్పెండ్ చేయడం కూడా లేని పరిస్థితులు ఈ రోజుల్లో. కాబట్టి ఏదైతే ఈ రోజున అరుణ్ అలాగే వీళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు ఉన్నాయో ఇది చూసిన తర్వాత ప్రతి వాళ్ళు తమ పుట్టినరోజున ఏదో ఒక మంచి కార్యక్రమం పేదల కోసం, వృద్ధుల కోసం, దివ్యాంగుల కోసం, ఇలాగ ఏదైతే కొంచెం అన్ని రకాలుగా ఇబ్బందులు పాలవుతున్నారో అటువంటి పేదవాళ్ళకి సహాయం చేసే కార్యక్రమం కొనసాగాలి. అరుణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భవిష్యత్తు అంతా కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, అలాగే ఏదైతే డబ్బు కూడా కావాలి సేవా కార్యక్రమాలు చేయాలంటే, కాబట్టి మంచి ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా భగవంతుడి ఆశీస్సులు తనకు ఉండాలి. ఎందుకంటే వృద్ధులు ఆల్రెడీ ఆశీర్వదించడం జరిగింది. అలాగే అరుణ్ ఎప్పుడు కూడా ఇలాగ మంచి కార్యక్రమాలు చేయడానికి మన అందరి సహకారం కూడా అందించాలని చెప్పి కోరుకుంటూ అరుణ్కి మరొకసారి.
ఇప్పుడు నా పుట్టినరోజు సందర్భంగా మన భీమవరం శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు ఇక్కడ వృద్ధాశ్రమంకి రావడం అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన చేతుల మీదుగా ఈ సేవా కార్యక్రమాలు అన్నీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే కాకుండా మరిన్ని అభివృద్ధి పథకాలు మన సార్ ఇంకా చేయాలని ఎంతో కష్టపడుతున్నారు సారు. భీమవరానికి అలాగే మనకి హెడ్ క్వార్టర్స్ కానీ, అలాగే సార్ ఇచ్చిన నాలుగు కోట్ల భూమి కానీ, అలాగే మరిన్ని కార్యక్రమాలు సార్ సొంత డబ్బుతో అవన్నీ సొంతంగా సార్ చేస్తున్నారని నేను ఒక ఇరవై రోజులు సార్తో పాటు తిరిగి సార్ కోసం అన్నీ కనుక్కుంటే సార్ ఒక నిజమైన నాయకుడు, నిజమైన హీరో. ఇటువంటి నాయకత్వాన్ని మళ్ళీ మన భీమవరం ప్రజలు కోల్పోతే మళ్ళీ ఇంక మళ్ళీ మనం తెచ్చుకోవడం ఎవరి వల్ల కాదు. అది భీమవరం ప్రజలు తెలుసుకోవాలని ఏంటంటే సార్ దగ్గరగా చూస్తేనే తెలుస్తుంది. ఒకవేళ ఏమన్నా సమస్య వచ్చినా సరే సార్ కాంపౌండ్లోకి లోనకి వెళ్తే అది కాంపౌండ్ వాళ్ళు దాటకుండానే ఆ సమస్య క్లియర్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నాయకుడు గ్రంధి శ్రీనివాస్ గారని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను చాలాసార్లు ఆఫీసులో ఉన్నాను, ఎవరన్నా వస్తే తక్కువని ఏంటమ్మా సమస్య అని చెప్పి వెంటనే ఫోన్ కొట్టి ఆ సమస్యని ఆ గేటు దాటకుండానే క్లియర్ చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గారే. మరిన్ని కూడా నెక్స్ట్ ఎమ్మెల్యే వచ్చి సారు మరి భీమవరాన్ని మరింత అభివృద్ధిని తీసుకెళ్ళి ముందడిగేసి చేయాలని నేను ఎంతగానో ఆశిస్తున్నాను. అలాగే వీళ్ళందరి ఆశీస్సులు సార్ మీద ఉండి మనం మళ్ళీ మంచి మెజారిటీతో సార్ వచ్చి అందరికీ సేవ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.